Hello friends, welcome to my Mana Jobs Update channel. Friends, ఇవాళ అయితే మీకోసం సరికొత్త మంచి ఆపర్చునిటీ అయితే నేను జాబ్ నోటిఫికేషన్గా మీకు వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకు IBPSలో క్లరికల్ జాబ్స్ అనేది రిలీజ్ అయింది. ఇది బెస్ట్ అంటే best opportunity and permanent government job. 28 years లోపు ఎవరైతే జాబ్లో సెటిల్ అవ్వి మంచి ఫ్యూచర్ కోసం చూస్తున్నారో వారైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇంకా చెప్పాలంటే మనకు బ్యాంకింగ్ సెక్టార్లో ఇది హ్యూజ్ అండ్ బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. అండ్ 6,000 పోస్టులు అంటే చాలా పెద్ద ఆపర్చునిటీ అండి. శాలరీ కూడా క్లరికల్కి ఇప్పుడు 40,000 అంటే ఇస్తున్నారు. సో దీని యొక్క డీటెయిల్స్ అనేది మనం మూవింగ్ వీడియోలో చూద్దాం. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో చాలా thanks అండి, నా హార్ట్ఫుల్లీ thanks. And ఇంకా మీకు ఎవరికైనా ఈ వీడియో కనుక యూజ్ అయితే మాత్రం ప్లీజ్ షేర్ చేయండి అండ్ లైక్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే మీకు ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. IBPS clerk notification 2025 నిజం చేసుకునే సూపర్ అవకాశం అని చెప్తున్నారు. So clerical institute of banking personnel selection అనమాట, IBPS abbreviation వచ్చి, and institute of banking selection అనమాట. సో ఇదేంటంటే మనకు కస్టమర్ సర్వీస్ అసోసియేట్ క్లరికల్ అంటే మీకు తెలిసిందే కదండి వర్క్ ఎలా ఉంటుందో బ్యాంకింగ్ సెక్టార్లో. సో ఎప్పుడు ఇది ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం అవుతుందంటే 1 ఆగస్ట్ అనమాట. నేను ముందే ఎందుకు చెప్తున్నానంటే నోటిఫికేషన్ అనేది మనకు నిన్ననే రిలీజ్ అయిపోయింది. ఎవరైతే వెల్ అండ్ గుడ్గా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో ముందే చెప్తే కనుక మీకు కోచింగ్కి వెళ్ళి బెస్ట్ కోచింగ్ తీసుకొని ఎగ్జామ్ అయితే రాస్తారనే ఉద్దేశంతో నేను ముందుగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాను. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చి మనకు రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ చివరి డేట్ వచ్చి మనకు 20 డేస్ టైం ఇచ్చారు, 21st అనమాట. త్రూ అఫీషియల్ వెబ్సైట్ మనకు ibps.in దొరుకుతుంది. మీకు లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. సో ఇది చెప్పాను కదా, నిన్ననే మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చి 21 ఆగస్ట్ అనమాట. మనకు ఎగ్జామ్ అయితే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఆల్మోస్ట్ మనకి 1.5 మంత్ అయితే మనకు టైం ఉంటుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయితేనే మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రిలిమ్స్ కూడా మనకు ఆన్లైనే, మెయిన్స్ కూడా ఆన్లైనే. బట్ ఇది మీరు కోచింగ్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా తీసుకుంటే కనుక మీకు ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, ఎగ్జామ్ ఎలా రాయాలి అనే పూర్తి ఐడియా ఉంటుంది. అండ్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మనకు దొరుకుతాయి. అందరికీ మీకు తెలిసి ఉంటుంది, నంద్యాలలో బెస్ట్ కోచింగ్ సెంటర్ ఉంది ఫ్రెండ్స్. సో అక్కడైతే వెళ్ళి చాలా మంది ల్యాక్స్లో జాబ్స్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక 6 మంత్స్ కనుక మీరు అక్కడే ఉన్నారంటే ఇలాంటి నోటిఫికేషన్స్ని ఈజీగా క్రాక్ చేసుకొని మీ లైఫ్లో మీరు సెటిల్ అవ్వగలరు అనమాట. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్.
సో ఇది మెయిన్స్ పరీక్ష వచ్చి నవంబర్, అంటే మీకు ఆల్మోస్ట్ 2026 అంతా పోస్టింగ్ అయితే ఇస్తున్నారు. సో సాధారణ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, సో వీళ్ళకి ఓసీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి ఫీజు వచ్చి 850, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూసి వాళ్ళకి 175 అనమాట. ఫీజు అయితే ఎక్కువే ఫ్రెండ్స్, కానీ బ్యాంకింగ్లో ఎప్పుడు ఫీజు అనేది మనకు ఎక్కువగానే ఉంటుంది. ఫీజు చూసారు కదా, 850 రూపీస్ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 175. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్, అయ్యో సారీ ఏజ్ వచ్చి 1 July 2025 నాటికి 28 సంవత్సరాలు అయితే మధ్య ఉండాలని చెప్తున్నారు. సో 20 to 28 years మధ్య మాత్రమే వీళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. అండ్ రిజర్వేషన్ ఉన్న వారికి వయసు సడలింపు ఉంటుంది. అంటే ఓబీసీ వాళ్ళకి 31 ఇయర్స్, అది మీకు తెలిసిందే కదా. ఎస్సీ ఎస్టీ వారికి 5 ఇయర్స్ ఎక్స్ట్రా అనమాట. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి only degree friends, only degree, any stream అనమాట. ఎనీ స్ట్రీమ్ పాస్ అయితే ఖచ్చితంగా అయ్యి ఉండాలి. సో అది ఫ్రెండ్స్ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ అయితే. నెక్స్ట్ క్లరికల్ త్వరలోనే అప్డేట్, ఏదైనా డిగ్రీ. సో ఇది ఐబీపీఎస్ ప్రిలిమ్స్ ఎలా దీన్ని ఎంపిక చేస్తారంటే చూసారు కదా, prelims exam, mains exam, next document verification. దీనికైతే ఇంటర్వ్యూ అయితే ఏమి ఉండదు friends, only document verification and medical test అనమాట. చూసారు కదా, ప్రిలిమ్స్ వచ్చి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. సో ఇది మంచి ఆపర్చునిటీ ఫ్రెండ్స్. క్లరికల్ జాబ్ అంటే నెక్స్ట్ మీరు క్వాలిఫికేషన్ ఉన్నట్టయితే next clerical POs, probationary officers కూడా అవే ఛాన్స్ ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ పరీక్ష కాల వ్యవధి 1 అవర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే. ఇందులో నెగిటివ్ మాత్రం కంపల్సరీ నెగిటివ్ మార్కింగ్ బ్యాంకింగ్లో ఇప్పుడు పెట్టేశారు కాబట్టి అది మీకు ఐడియా ఉంటుంది. అది 0.25 అనమాట. సో అది ఏ ఏ లాంగ్వేజ్ మీద మనకి ఎగ్జామ్ ఉంటుందంటే ఇంగ్లీష్, న్యూమరికల్, రీజనింగ్. సో ఇవి వీటి కోసం వీటి మాత్రమే మనకు 1 అవర్ టైం ఇస్తున్నారు. సో టైం కూడా చూసుకొని మీరు ఎగ్జామ్ రాసినట్టయితే ఈజీగా క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ ఎవరైతే క్వాలిఫై అయ్యి ఉంటారో వాళ్ళకి మెయిన్స్ అనేది ఖచ్చితంగా ఎగ్జామ్ రాస్తారనమాట. సో అది వచ్చి అంటే మెయిన్స్ ఎగ్జామ్ కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే మెయిన్స్ ఆటోమేటిక్గా జాబ్ తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో మీకు ఆల్రెడీ ఫోకస్డ్గా మీకు ఏవేవి వస్తాయి, ఏ చదవాలనే డీటెయిల్స్ అనేది మీకు తెలిసిపోద్ది అనమాట. సో అది 2 hours 40 minutes ఉంటుంది. ఇది ఇందులో కూడా సేమ్ నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. చూసారు కదా, ఈ లాంగ్వేజెస్ మీద ఎగ్జామ్ ఉంటుంది అనమాట. సో ఎలా అప్లై చేసుకో మీకు చెప్పాను కదా, మీకు లింక్ అయితే కమెంట్ బాక్స్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ నేను మీకు ఇస్తాను ఫ్రెండ్స్. అది అప్లికేషన్ ఫామ్ పూర్తిగా చూద్దాం. ఫారం ఫామ్ పైన సబ్మిట్ ప్రింట్అవుట్ తీసుకో. ఎవరైతే నోటిఫికేషన్ అంటే అప్లై చేసుకుంటారో వాళ్ళు డౌన్లోడ్ అయితే చేసుకోండి. నోటిఫికేషన్ అయితే లింక్ అయితే ఖచ్చితంగా మీకు కమెంట్ బాక్స్లో ఉంటుంది ఫ్రెండ్స్, దయచేసి చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో చూసారు కదా, మనకు IBPS clerical jobs ఎవరైతే కొట్టాలనుకునే వాళ్ళు 6000 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఇది యూజ్ చేసుకొని మీరు కోచింగ్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. మంచి బెస్ట్ ఇన్స్టిట్యూట్ అయితే నేను నంద్యాలనే చెప్తాను. అక్కడ మీరు ఫోకస్డ్గా చదివారంటే ఇలాంటి జాబ్స్ ఒకటి రెండు కాదు మూడైనా కొట్టగలరు ఫ్రెండ్స్. అలా మీరు 3 ఎగ్జామ్స్ పాస్ అయ్యి ఏ ఎగ్జామ్లో ఏ జాబ్లో చేరాలనే కన్ఫ్యూజన్స్లో కూడా అక్కడ ఉంటా అంటే అంత ఫోకస్డ్గా మనకు నేర్పిస్తారు. ప్రీవియస్ ఎగ్జామ్స్ అనేది రాపిస్తారు. చాలా మంచి ఇన్స్టిట్యూట్ ఫ్రెండ్స్ అది. Thank you friends, thank you for your valuable time. Thanks for watching.